హాయ్ అండి. ఏంటండి ఈరోజు సండే కదా, మీకైతే స్పెషల్ ఏంటండి కర్రీస్ అయితే? నేనైతే ఈరోజు ఉదయం అన్నం వండేసుకుని చర్చికి టైం అయిపోతుంది అనేసి త్వర త్వరగా వెళ్ళిపోయానండి. అందుకనేసి చర్చి నుంచి వస్తా సాంబార్ అయితే తీసుకొచ్చాము. సాంబార్ వేసుకుని పిల్లలు, నేను, మా ఆయన గారు అయితే తినేసాము. మరి నెలలో మొదటి ఆదివారం కదండి, మాకు బలారాధన ఉంటుంది. అందుకనేసి లేట్ అయిపోతుందని త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాం. అయితే ఇప్పుడు మరి సాయంత్రం అయినా కర్రీ చేయాలి కదండి. మరి ఉదయం అలాగా చేయలేదు కదా, ఈరోజు సండే కాబట్టి నేనైతే చర్చి నుంచి వచ్చిన తర్వాత కర్రీ అయితే వండడం స్టార్ట్ చేశాను. నేను ఏం కర్రీ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి చూడండి, కొంచెం సరిగా కనిపించలేకపోవచ్చు, ఏమనుకోకండి. నాకైతే స్టాండ్లు అయితే లేవనమాట. చూడండి, ఒక చెయ్యి ఇది, ఇంకో చేత్తోనైతే నేను ఫోన్ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ రెండు బిందెలు ఉంటాయి. నేను ఏం చేస్తానంటే ఇక్కడ బిందె పెట్టాను కదండి, ఇక్కడ గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ దగ్గర ఇలా ఫోన్ పెట్టుకుంటాను. ఈ గ్లాస్ దగ్గర ఇలా ఫోన్ పెట్టుకొని నేనైతే వీడియో అయితే చేసేస్తాను. కనిపించేలాగా వీడియో చేయాలని అనుకుంటే కర్రీ చూపిస్తున్నా చూడండి. అదిగోండి చూడండి, కర్రీ అయితే వేడివేడిగా రెడీ అయిపోతుంది కర్రీ. అది ఏం కర్రీ అనేది మీకైతే చూపిస్తాను నేను, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకెంతో ఇష్టమైన కర్రీ అనమాట. చూపిస్తాను మరి చూడండి. మీరేం కర్రీ వండుకున్నారు ఏంటి నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు అన్ని స్పెషల్స్ ఉంటాయి కదా, అవి ఏంటనేది నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఏ కర్రీ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను చూడండి. అందుకే చూడండి, ఆయిల్ ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? ఆయిల్ అయితే ఏమి ఎక్కువ అవ్వదండి, ఎందుకంటే మనం సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకున్నామంటే మనకి బయటకు ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది కదా, దానివలన మనకి ఇలా కనబడుతుంది. అదిగో అది ములక్కాడ అని తెలుస్తుంది కాబట్టి ఇదేంటంటే చికెను. నేను చికెన్ ములక్కాడ కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగో చూడండి, మనకి చికెన్ ములక్కాడ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది, బాగుంటుంది. ఇదిగో కొత్తిమీర, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా అవి కొంచెం బాగా ఎగిరిపోయిన తర్వాత గరం మసాలా వేసేసుకుని దించుకునే ముందు ఇంకా కొంచెం కొత్తిమీర పెట్టాను, ఆ కొత్తిమీర కూడా వేసేస్తాను. కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ ములక్కాడ చాలా బాగుంటుంది కదండి కర్రీ. మీరు ఎప్పుడైనా చేసారా లేదో నాకైతే కామెంట్ చేయండి. మరి నేను ఈరోజైతే చికెన్ ములక్కాడ చేస్తున్నాను. దగ్గరగా ఎగిరిన తర్వాత అయితే అది ఆయిల్ మనం ఇలా కొంచెం కలుపుకుంటాంగా సరిపోతుంది. ఆయిల్ ఏమి ఎక్కువ అవ్వలేదు, నేను సమానంగానే వేసాను ఆయిల్ అనేది. సరేనండి, మీ ఏం కర్రీలు అనేది నాకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో అన్నం పెట్టుకొని తినేస్తే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? Bye friends.